వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం. నమస్కారం అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
వృశ్చిక రాశి వారు కొంచెం అటు ఇటుగానే ఉన్నారు పాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి చూసుకుంటే. మరి నవంబర్ నెలలో వాళ్ళకి ఏమైనా ఉపశమనం ఉందా, లేదంటే ఆ హర్డిల్సే కంటిన్యూ అవుతున్నాయా?
వీళ్ళకి జనరల్గా ఏంటంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో అంత యాక్టివ్గా ఉండరండి ఈ వృశ్చిక రాశి వాళ్ళు. ఎందుకంటే అష్టమంలో గురువు ఉండటంతో వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్, లేదంటే మేనేజ్మెంట్, అడ్మినిస్ట్రేషన్ కేపబిలిటీస్, ధన ప్రవాహానికి ఒక స్టాగ్నేటెడ్ పీరియడ్ ఇలా నడుస్తూ ఉంది.
ఓకే.
అయితే లాస్ట్ మంత్ అక్టోబర్ మంత్ వీళ్ళకి చాలామందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంది, ప్రాబ్లమ్స్ ఎక్కువ క్రియేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే నవంబర్ మంత్లో కూడాను అది ఆల్మోస్ట్ అలానే కంటిన్యూ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే గురువు ఈ నవంబర్ మంత్లో ఎయిత్ నుంచి నైన్త్కి రావడంతో కొంచెం వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం విషయంలో బాగుంటుంది, కానీ మిగతా విషయాల్లో వీళ్ళు కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుందని గమనించుకోవాలి. సో వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా ఇందులో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకునే వీళ్ళకి తో, నా, నీ, ను, నే, యా, ఈ, యు అన్న పేర్లంతా ఇందులో ఉంటారు. మనకి ఐదు గ్రహాలు చేంజెస్ ఉన్నాయండి. గురు గురువు వీళ్ళకి వన్ మంత్ ఉంటారు. ఈ వన్ మంత్ వీళ్ళకి ధన ప్రవాహం చాలా పక్క చక్కగా ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం చూసారంటే ఫస్ట్లో వీళ్ళకి జాబ్లో కొంచెం అన్సాటిస్ఫాక్షన్ ఇదంతా, అయితే ఈ పీరియడ్ కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడి వల్ల స్థాననాశం, ఉన్న పదవిని కోల్పోయే అవకాశం, లేదంటే ఆల్మోస్ట్ టఫ్ అయిన సిచ్యువేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రు పీడలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత బుధుని వల్ల ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుని వల్ల కూడా ధనం వస్తుంది, కానీ అది కూడా వీళ్ళకి ఎక్కువగా నిలబడదు. అంటే ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ కొంచెం ఛాలెంజెస్తో ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది, ఇది గమనించుకోవాలి.
ఓకే.
సో మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే గురుడు వన్ మంత్ వీళ్ళకి చాలా సౌఖ్యాన్ని ఇస్తున్నాడు. ఇది ఒక మంచి హ్యాపీ న్యూస్ అని చెప్పుకోవాలి. అయితే మిగతా టెంపరీగా ఇప్పుడున్న వన్ మంత్లో ఉన్న గ్రహాల పరిస్థితి చూస్తే కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నది. సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండ ఉండ ఉన్నారనమాట. జన్మరాశిలోనే ఎప్పుడు సూర్యుడు ఉంటే ఉండకూడదు అని చెప్తారు. ఏమవుతుందంటే వీళ్ళకున్న అధికారం పవర్ అంతా సూర్యుడు లాగేసుకుంటాడు. సో మనకేం చెప్తారంటే దేహార్తి సతతం సంతాప కాలాతిక్రమణ వచ్చిన బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతో రవి అని చెప్తారు. అంటే ఈ టైంలో శారీరకంగా కొంచెం లేజీగా ఉండటం, కొంచెం బాధగా ఉండటం, మనసులో ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు ఉండటం, టయానికి భోజనం చేయకపోవటం, అంతేకాకుండా బంధువులతోటి, మిత్రులతోటి, లేదంటే స్నేహితులతోటి గొడవపడే అవకాశం, ద్వేషపూరితమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో స్పౌస్, భర్త అయితే భార్యకి, భార్య అయితే భర్తకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇదే టైంలో ఫస్ట్ హౌస్లో కుజుడు కూడా ఉన్నారండి. ఇది రెండు బర్నింగ్ ప్లానెట్స్, రెండు మ్యాలిఫిక్ ప్లానెట్స్ అక్కడ ఉండటంతో వీళ్ళకి కొంచెం శారీరకంగా హెల్త్ కాంప్లికేషన్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, గమనించుకోవాలి.
కుజుడు ఫస్ట్ హౌస్లో ఉండటంతో ఏమవుతుందంటే జ్వరం, ఖడ్గవ్రణం చైవ బంధుమిత్ర విరోధకృతి చంద్రరాశి గతే యక్ష రాక్షస పీడనం అంటారు. ఈ టైంలో వీళ్ళకి దిష్టి కొట్టడం, వేరే వాళ్ళు ఏడుపులు తగలటం, కాలసర్ప దోషాలు లాంటివి ఏమైనా ఉంటే ఈ టైంలో యాక్టివేట్ అవ్వటం, తర్వాత జ్వరం రావటము, బ్లడ్కు సంబంధించిన విషయాల్లో కొంచెం ప్రాబ్లం అవుతుంది. సంథింగ్ వాళ్ళ ఓన్ బ్లడ్ని వాళ్ళు చూసుకోవటం, లేడీస్కి అయితే సమ్ ఈ విషయస్ అన్ని కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అది గమనించుకోవాలి. శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళకి చిన్న చిన్న గాయాలు దగ్గర నుంచి పెద్ద గాయాలు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. అగైన్ వాళ్ళ జన్మ రాశిలో దశభుక్తి సరిగా లేకపోతే పెద్ద యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. లేదంటే చిన్న చిన్న పేపర్ కట్ అన్న తగిలేసి బ్లడ్ అయితే ఖచ్చితంగా వాళ్ళ కళ్ళతో చూసుకుంటారు. తర్వాత పన్నెండో ఇంట్లో శుక్రుడు ఉండటంతో అగైన్ ఇది కొంచెం ప్రాబ్లమాటిక్ పొజిషన్ అని చెప్తారు. ఈ టైంలో శస్త్రపీడ, చోరబాధ, అతి క్లేశ మహాద్భయం, కృషి రవ్యాధి సర్వవిఘ్నం శాత్ ద్వాదశగే భృగునందని అంటారు. అంటే శుక్రుడు కూడా వీళ్ళకి అనుకూలంగా లేరు అని చెప్పుకోవాలి. సో ఏమవుతుందంటే ఈ టైంలో డే టు డే యాక్టివిటీస్లో ఆటంకాలు రావటం, తర్వాత ఆయుధాల పీడ, ఇన్ కేసు ఎవరైనా కనుక ఉంటే అగ్ని దొంగలు పట్టము, కష్టపడటము, వ్యవసాయం లాంటి బిజినెస్ లాంటి పనులు చేస్తే డే టు డే అబ్స్టికల్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అది ఏమంటారంటే గుప్త రోగాలు, కనపడని చెప్పుకోలేని రోగాలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఏ ప్రకారంగా చూసుకున్నా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మంత్ కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది. లాస్ట్ మంత్ కూడా అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ కూడా కొంచెం ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం వీళ్ళు ఒక స్టెప్ వెనక్కి తీసుకొని ఆధ్యాత్మికంగా ఉండటం, రెమెడీస్ ఎక్కువగా చేసుకోవటం. సో వన్ మంత్ కొంచెం పేషెన్సీగా ఉంటే తర్వాత అంతా నెక్స్ట్ మంత్ నుంచి ఇంక అన్నిటికీ మేము రెడీ అన్నట్లు ఉంటారు. ఈ మంత్ కొంచెం హోల్డ్ చేయాలి.
అయితే మరి నక్షత్రాల ప్రకారం ఎంతవరకు వీళ్ళకి బాగుందండి?
విశాఖ, అనురాధ, జ్యేష్ఠ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటారండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి కానీ ఇక్కడ మిక్స్డ్గా ఉందండి. ఒక ధనం విషయంలో గురువు వల్ల బాగుంది తప్ప వీళ్ళకి నాశనము, మరణము, మృత్యు భయము, నాశనము చూపిస్తుంది. అంటే మనం ఏమనుకోవాలంటే ఏదో ఒక వర్క్ వాళ్ళు అనుకున్నది పాపం ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే అది ఎంతో ఆగిపోతుంది, అక్కడి నుంచి ముందుకు పోదు, దీంతో భయపడిపోతారు వీళ్ళు, అయ్యో ఏమవుతుంది ఫ్యూచర్ అనేది. దీన్ని మృత్యు భయం అంటారు. అనురాధ నక్షత్రం వాళ్ళకి అగైన్ పాజిటివ్లో సంపదలు సౌఖ్యంగా ఉంటుంది, కానీ నాశనము, మరణము, మృత్యు భయము, నాశనము చూపిస్తుంది. కొంచెం సీరియస్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకోని విధంగా ముందుకు పోవటం. ఈ టైంలో వీళ్ళకి మోస్ట్లీ చాలామంది జాబ్లో ఉన్న వాళ్ళకి అవుట్ ఆఫ్ the project, లేదంటే బెంచ్ అంటారు కదండి సాఫ్ట్వేర్లో, లేదంటే జాబ్లోంచి బయటకు రావటం, బిజినెస్ పీపుల్ అయితే కాంట్రాక్ట్లో ఆగిపోవటం, గవర్నమెంట్ పీపుల్ అయితే గవర్నమెంట్ మనీ అంతా లాక్ అయిపోవటం జరుగుతూ ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఇంకా కొంచెం టఫ్గా ఉంది. వీళ్ళకి సౌఖ్యము, క్షేమము ఉన్నప్పటికీ కూడాను ఫారిన్ రిలేటెడ్ వ్యవహారాల్లో లాభప్రదంగా ఉంటుంది. అగైన్ మరణము, మృత్యు భయము, లాభము చూపిస్తుంది. అంటే మిక్స్డ్గా ఉంది వీళ్ళకి కూడాను.
బట్ ఓవరాల్గా వీళ్ళకి కామన్గా మనకేముందంటే అనుకున్న పని కాకుండా ఆగిపోవటం, అక్కడి నుంచి అసలు ముందుకు ఎలా వెళ్తాము అని టెన్షన్ పడటం, వీటితో పాటు కొత్తగా ఏదైనా పని కనుక చేస్తే అందులో పని ముందుకు పోకుండా ఆగిపోవటం, ఇవన్నీ ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి నవంబర్ మంత్లో ఉన్నాయండి.
ఎస్, సో టైం ఎప్పుడు మనదే కాదు, టైం ఎప్పుడు మనది కాకుండా పోదు. మనిషి ఎప్పుడు ఆప్టిమిస్టిక్గా ఉండాలి కదా. మరి ఎలాంటి రెమెడీస్ వారు చేసుకుంటే కనుక అలాంటి థాట్ వాళ్ళకి ట్రిగర్ అయ్యి ముందుకెళ్ళిపోతుంది?
సో ఫస్ట్ వీళ్ళకి నవగ్రహాల చుట్టూ ఎక్కువగా తిరుగుతూ ఉండాలండి. వీళ్ళు క్షేత్ర దర్శనం చేస్తే చాలా మంచిది. ఇన్ కేసు వృశ్చిక రాశి వాళ్ళు గురువు అనుకూలంగా ఉన్నారు కాబట్టి గురువు అనుకూలంగా ఉన్న టైంలో క్షేత్రాలు తిరగటం, గురువులను కలవటం, కన్సల్టెంట్ ఇలాంటివి కలుస్తూ ఉంటే ప్రాబ్లమ్ సగం పోతుంది. ఆశ్రమాలకు వెళ్ళటం, మెడిటేషన్ సెంటర్లో ఇవి చేస్తే న్యాచురల్గా వేరే ఉన్న దోషాలు కూడా పోతాయి. ఇవి కాకుండా వీళ్ళకి సీరియస్గా ఇంకా వేరే అయినా కనుక కన్సర్న్స్ ఉంటే, ఎందుకంటే జాతకంలో మనకి ఇంకా తెలుస్తుంది. ఈ టైంలో జాతకంలో ఉన్న దోషాలు కూడా ఇప్పుడే బయటకు ఎప్పుడు పడతాయి. కాలసర్ప దోషం ఉన్నా, పితృదోష శాపం ఉన్నా, లేదంటే వాళ్ళు నడుస్తున్న దశాభుక్తి సరిగా లేదనుకోండి, ఇవి అన్నీ కలిపేసి మొత్తం ఒకటైపోయి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకని ఆ గ్రహాలు చూసుకుంటే బాగుంటుంది. బట్ మేజర్గా ఎవరికైనా ఈ రాశి వాళ్ళకి ధన ప్రవాహం కనుక ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే ధన ప్రవాహం ఖచ్చితంగా వస్తుంది. ఎవరైనా మనకి బిజినెస్లో లేదంటే జాబులు ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో ఇంటర్వ్యూలు అటెండ్ అవుతున్నాము, సక్సెస్ రావట్లేదు అనుకున్నప్పటికీ మన్యు పాశుపత అభిషేకం. నాకు ఈ మధ్య చాలామంది యూఎస్ నుంచి ఈ ట్రంప్ అనేవన్నీ గొడవలతో రావటం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయి ఎంఎస్ చేసి ఈ మధ్యలో జాబ్ రాకుండా ఇబ్బంది పడిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది మేము ఫారిన్లో ఉండాలా లేదంటే ఎన్నికి వచ్చేయాలా, ఈ టైప్ థాట్స్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే బెస్ట్ రెమెడీ ఏంటంటే ఒకసారి జాతకం చూసుకుంటే తెలిసిపోతుంది. సో అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా, అనుకూలంగా ఉంటే ఎప్పుడు ఉంటుంది, అనుకూలంగా ఉన్నా కానీ జాబ్ లేవు. ఈలోపు మనకు కొంచెం ఏమైనా మన్యు పాశుపత అభిషేకం, రాహు ప్లస్ శని కాంబినేషన్లో పూజలు ఏమైనా చేయించుకుంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి జాబులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇంకా వేరే ఎవరికైనా కనుక మృత్యు భయం చూపిస్తూ ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం లాస్ట్ మంత్లో నేను టోటల్గా మూడు చేయించాను. ఇవి లక్ష అరవై వేల సార్లు మృత్యుంజయ జపము, అభిషేకము, హోమము, అలా సంపూర్ణ శాంతి అంటారనమాట, ఆయుష్ సూక్తము, ఇవన్నీ కలిపేసి ఇవి హోమంలాగా అంటే వాళ్ళు కొంచెం సీరియస్ కన్సర్న్స్ ఉంది. ఇద్దరు క్యాన్సర్ పేషెంట్లు. ఇంకొకళ్ళు వచ్చేటప్పటికి స్పెసిఫిక్ ప్రాబ్లం ఏం లేదు, బట్ వాళ్ళు ఎప్పటికి హెల్త్ కాంబినేషన్తో బయటకు రావట్లేదు. ఇలా ముగ్గురికి ఇవి చేపించున్నాం. అమృత మృత్యుంజయ పాశుపత హోమము, అభిషేకము ప్లస్ మృత్యుంజయ జపం చేపిస్తాం. సంపూర్ణ జపం అని చెప్పేసి లక్ష ఇరవై సార్లు లక్ష సార్లు చేస్తే ఒక ముప్పై ముప్పై ఐదు మంది బ్రాహ్మణులు కూర్చొని ఆ జపాలు చేసి ఆ జపతీర్థం వాళ్ళకి ఇచ్చి అభిషేకం చేసి హోమం చేస్తే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి ఖచ్చితంగా పాజిటివ్ ట్రాక్లోకి వచ్చేస్తారు. సో మనకి ఉన్నాయండి అంటే ఆయుష్ అంటే ఏంటంటే కంటిన్యూ అండి, మృతం అంటే ఆగిపోవటం. ఎప్పుడైతే మృతం వచ్చిందో ఆయుష్ దానికి కౌంటర్ ఎఫెక్ట్.
ఇవి చేస్తే కంటిన్యూ అవుతారు. So we cannot hold anything so long కదా, but we will hold, we can extend that.
అంతే కదా.
అది వాళ్ళ జాతకంలో ఉన్నదాన్ని జరగకుండా కొంతకాలం ఎక్స్టెండ్ చేయటం, కొంతకాలం తగ్గించుకోవటం, ఇవన్నీ మన చేతిలో. చెడులన్నింటినీ ఏమంటే తొందర తొందరగా అయిపోవాలని తగ్గించేసుకుంటాం, మంచి ఎక్కువగానే కంటిన్యూ చేసుకుంటూ ఉంటాం అన్నమాట.
ఎస్, ఇదే ఫస్ట్ రెమెడీ చెప్పాలంటే కదండి. Start start the new beginning అన్నట్టు.
స్టార్ట్, అవునండి.
చాలా సంతోషం అండి. వృశ్చిక రాశి వారికి నవంబర్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.